మోడీ
తర్వాత మళ్ళీ మిగతా చూడండి.
బాగుంది, మంచి బాగుంది, <laughs> మంచి బాగుంది. హాయి ఇట్లా మేము బాగా తిరిగాం కదా, అవును బాగా తిరిగి వచ్చాం కదా, ఆకలేసింది కూడా.
మోడీ
మా మోడీ నోటే బాగా చూసుకున్నావు.
ఆ?
బాబు ఏరే మోడీ నాయన.
మా ఏరియా అంతా సార్, సార్ మా ఏరియా అంతా నరేంద్ర మోడీ అంటాం సార్. ఈయన్ని.
ఆయన
ఆ, మొత్తం గుర్తింపు ఇచ్చినాం. మా ఏరియాలో అంటే బీజేపీ,
మీ మీ ఏరియాలో అమిత్ షా ఎవరు? ఈయన ఆ? ఆయన మోదీ, అమిత్ షా ఎవరు?
మా ఏరియాలో వీ- వీరాభిమానులు సార్ బీజేపీ అంటే వాళ్ళు.
అదేపా.
అన్నా.
ఈ క్రీడా ప్రాంగణము లేదా స్టేడియంని కట్టిస్తే పిల్లలందరూ క్రికెట్ ఆడతారు. మాదిగ గేరులో నుంచే ఒక కోహ్లీ తయారవుతాడు, ఒక సచిన్ తెండూల్కర్ తయారవుతాడు. మీరందరూ బ్రహ్మాండంగా కబడ్డీ ఆడుకుంటారు. ఇవన్నీ కూడా మీకు చేసి పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. నాకు సమయం అవుతుంది కాబట్టి నన్ను ఆశీర్వదిస్తారా ఒక్కసారి? సరే, మీ కబడ్డీ అంతా నేను వచ్చి మళ్ళీ వింటాను ఓపిక్గా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండమ్మా, ఈ ఈ కమలం పువ్వు గుర్తుని గుర్తుపెట్టుకోండి. కేవలం మీ రోట్లు వేస్తే సరిపోదు, మీరు వెళ్ళి మీ గేర్లు అందరికీ చెప్పాలా, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలా, ఫోన్లో బంధువులకి అందరికీ చెప్పాలా, ఈ నియోజకవర్గాలు అందరికీ చెప్పాలా. అందరికీ చెప్పి నన్ను ఆశీర్వదిస్తేనే మీకు పనులు అవుతాయి. ఎందుకంటే నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను అనుకో, పదహైదు తరగతుల తర్వాత ఎమ్మెల్యే వస్తాను కదా, ఎట్లా ఎమ్మెల్యే అవుతాను? ఇక్కడ కూర్చున్నప్పుడు మీరంతా ఏమయ్యారో సంతకాలు పెడతా ఉన్నావు అని అడుగుతారు వచ్చి, అవునా కదా? అప్పుడు నేనేం చేస్తా, ఈ గేర్లో ఎన్ని ఓట్లు పడినాయా లేదా చూస్తానా చూడనా, చూస్తానా చూడనా? చూసినప్పుడు బాగా బ్రహ్మాండంగా మెజారిటీ వచ్చిందనుకో, మీరు అడిగింది అడగంది నీకేం కావాలి నీకేమంటా కనుక సంతకాలు పెడతా ఉంటా. ఓట్లు సరిగా పడలేదనుకో, అక్క నేను ఎండలో నిలబడి, మీరన్నా అట్లా నేను ఎదురెండలో నిలబడి ఒక గంట నల్లగా అయిపోయి మీతో అన్ని అంత అడుక్కున్నాను కదక్క, నాకు అసలు ఓటు వేయకుండా పోతున్నా అని అడుగుతానా అడగనా? అడుగుతానా అడగనా? కాబట్టి నన్ను పెద్ద మెజారిటీతో గెలిపించాల్సింది చేతులెత్తి మోడుకుంటూ సెలవు తీసుకుంటా. నమస్కారం.